రేపు ఐదు వందల ఏళ్లకు వస్తున్న ఎంతో శక్తివంతమైన అమావాస్య. మేష రాశి వారికి ఒక స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. మేష రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోనైతే షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. రేపు వస్తున్నటువంటి అమావాస్య అనేది ఎంతో ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు. ఈ అమావాస్య ఐదు వందల సంవత్సరాలకు ఒకసారిగా వస్తుంది. అయితే ఈ అమావాస్య అనేది మేషరాశి వారికి ఎంతో ప్రమాదకరమైనదిగా కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఒక స్త్రీ పగబట్టి మీకు ప్రమాదం కలిగించే అవకాశం కనిపిస్తుంది. ఈ స్త్రీ పట్ల కనుక మీరు జాగ్రత్తగా వ్యవహరించుకోలేనట్లయితే మేష రాశి వారు భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఈ స్త్రీ కారణంగా భార్యాభర్తల మధ్య వివాదాలు ఏర్పడడం, అలానే ఉద్యోగ రీత్యా కూడా అనేక సమస్యలు తలెత్తే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మేష రాశి వారు ముందుగానే ఈ స్త్రీ నుంచి ఏర్పడబోయే ప్రమాదాన్ని పసిగట్టి దానికి తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపారాల్లో ఈ సమయంలో అనుకున్న విధంగా పనులు పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. మీరు ఏవైతే ముందుగా ప్రణాళికలు వేసుకున్నారో ఆ ప్రణాళికల పరంగా ఏ పనులు కూడా ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. అలానే వ్యాపార పరంగా తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా అనుకున్న రీతిలో సక్సెస్ అయితే లభిస్తుంది. లాభాల విషయంలో కూడా మీరు అనుకున్న విధంగా పొందుతారని చెప్పుకోవచ్చు. అయితే వ్యాపారానికి సంబంధించి చేసేటువంటి రుణ ప్రయత్నాలు మాత్రం కొంచెం ఆలస్యమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ మాసంలో ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీల గురించి మీరు శ్రద్ధ పెట్టినట్లయితే అవి వడ్డీతో సహా వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారంలో పార్ట్నర్ల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఏవైనా ఉన్నా అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. పరిశ్రమల పరంగా ఇతర దేశాల్లో పరిశ్రమలు స్థాపించడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలించడం వల్ల మీరు ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే మేష రాశి వారికి ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. మేషరాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం మేషరాశి వారు ఈ సమయంలో కొంచెం ఒత్తిడికి గురయ్యే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులకి ఈ మాసంలో వచ్చేటువంటి పరీక్షా ఫలితాలు అన్నీ కూడా అనుకూలంగా లభిస్తాయని చెప్పుకోవచ్చు. మీరు అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత అనేది సాధించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే విద్య పరంగా కూడా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సమయంలో మీరు పట్టుదలతో ఉండాలి. అలానే భయాన్ని విడిచిపెట్టాలి. విద్యార్థులు కొంతమంది విద్య పరంగా ఇతర దేశాలకు కానీ లేదా బయట ప్రాంతాలకు కానీ ఖచ్చితంగా వెళ్ళవలసి ఉంటుంది. అయితే మీరు ఇంటిని వదిలి వెళ్ళలేక అవకాశాలు కనుక వదులుకున్నట్లయితే మీ జీవితంలో ఎంతో బాధపడవలసి ఉంటుంది. కాబట్టి విద్య పరంగా మాత్రం మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. వెనకడుగు మాత్రం అస్సలు వేయవద్దు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు మాత్రం బాగానే కలిసి వస్తాయి. చెరువుల వ్యాపారాల్లో అనుకున్న రీతిలో లాభాలు రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. రైతులకు అన్ని కోణాల నుండి కూడా ఆశించిన రీతిలో సహాయ సహకారాలు అయితే అందుతాయని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించిన వారు ఎవరు కూడా హామీలు ఉండకపోవడం మంచిది. మీ మంచితనంతో కొన్ని సందర్భాల్లో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ డబ్బు విషయంలో లేదా ఇతర విషయంలో హామీలు ఉండడం జరుగుతుంది. అవి మీకే సమస్యలు తలపెట్టే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా మాత్రం వాతావరణంలో వేడి అనేది ఎక్కువగా ఉండటం వల్ల శారీరకంగా మీకు వేడి పెరిగిపోవడం, ఎక్కువగా నీరసించిపోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ద్రవ పదార్థాలు ఎక్కువగా తీసుకుని కొంచెం ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుల పరంగా కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. అనుకున్న కాంట్రాక్టులు కొన్ని రావకపోవడం వల్ల మీరు కొంచెం నిరుత్సాహపడే అవకాశం కనిపిస్తుంది. మేషరాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా ముఖ్యంగా ఎవరైతే పై స్థాయి అధికారులు స్త్రీలు ఉంటారో వారి కింద వ్యవహరించుకునే ఉద్యోగస్తులు మాత్రం వారితో ఎక్కువ చర్చలు చేయకపోవడమే మంచిది. కొన్ని సందర్భాల్లో మీకు వారికి ఉన్న చనువుతో కొన్ని సరదా సంభాషణలు చేయడం జరుగుతుంది. అయితే అవే వివాదాలకు దారితీసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మేషరాశికి సంబంధించిన వారు ఈ సమయంలో వృత్తిరీత్యా వారి పని వారు చేసుకోవడమే మంచిది. అలానే అడగకుండా ఎవరికి కూడా సలహాలు ఇవ్వద్దు. కొన్ని సందర్భాల్లో ఉచిత సలహాల వల్ల మీకు ప్రమాదం కలిగే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగపరంగా తోటి స్త్రీలతో కూడా ఎక్కువగా మాట్లాడకపోవడమే మంచిది. ఈ సమయంలో మేషరాశి వారికి స్త్రీ సౌఖ్యం అనేది తక్కువగా ఉంది. మూలన స్త్రీలతో మాట్లాడేటప్పుడు వివాదాలు ఏర్పడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి వంశ పారంపర్య స్థిరాస్తుల విషయంలో మాత్రం ఖచ్చితంగా శుభవార్తలు వినబోతున్నారు. మీ తాత ముత్తాతల నుండి మీకు రావాల్సిన ఆస్తులు ఏవైనా పెండింగ్లో ఉన్నట్లయితే అవన్నీ కూడా తొందరలోనే వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో మాత్రం మేష రాశి వారికి అన్ని విధాలా విజయం చేకూరుతుంది. కుటుంబ పరంగా వ్యక్తుల యొక్క సహకారం ఆశించిన రీతిలో ఉంటుంది. చుట్టూ ఎంతమంది ఉన్నప్పటికీ కూడా కొంతమందిని మీరు మిస్ అవుతూ ఉంటారని చెప్పుకోవచ్చు.
ఏదో వెలితి, మానసికంగా నిరుత్సాహంగా ఉన్న భావన అధికంగా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. మీరు అధిక సమయాన్ని పుస్తక పఠనంపై కానీ లేదా దైవ ధ్యానంలో గడిపినట్లయితే మానసికంగా ప్రశాంతత అనేది ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు వివాహ విషయంలో అస్సలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. వివాహ పరంగా మీకు చాలా అద్భుతమైన భవిష్యత్తు అయితే ఉంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్లయితే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక సంతానం కొరకు ఎవరైతే ప్రయత్నిస్తూ ఉన్నారో ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారు. మేషరాశికి సంబంధించి సంతాన పరంగా మాట వినడం, అలానే మిమ్మల్ని గౌరవించడం ఇటువంటివన్నీ కూడా ఈ మాసంలో పెరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించే వారికి వాహన ప్రమాదాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి దూర ప్రాంత ప్రయాణాలు ఏవైనా కొంతకాలం వాయిదా వేసుకోవడం మంచిది. అవకాశాల పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే బెట్టింగ్లు, జూదాలు, కార్ రేసుల జోలుకు వెళ్ళకపోవడమే మంచిది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా నూతన ప్రవేశాలకు ఈ సమయం బాగా కలిసి వస్తుంది. అలానే రాజకీయస్తులు ఈ మాసంలో ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. రాజకీయ పరంగా మీరు తీసుకునేటువంటి కొన్ని విశేషమైన నిర్ణయాల వల్ల మీ రాజకీయ భవిష్యత్తు మారే అవకాశం కనిపిస్తుంది. విందు వినోదాల్లో ఎక్కువగా పాల్గొంటూ శుభవార్తలు వింటారు. ఓకే అండి, మేష రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.